ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు మే నెల పెన్షన్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఊహించని అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకువచ్చింది. మే నెలలో పంపిణీ చేయబోతున్నటువంటి పెన్షన్లకు సంబంధించి, అలాగే మే నెలలో వీరికి పెన్షన్ రాదని కూడా లిస్ట్ అయితే విడుదల చేసింది. ఎవరికి పెన్షన్ రావు, ఎందుకు పెన్షన్లకు రావు, ఎవరు అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక్కడ మే నెలలో ఏ విధంగా పెన్షన్ పంపిణీ ఉంటుందనేది కూడా తెలియజేస్తాను. ఇక ప్రతి నెల కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్ల పంపిణీ ఇంటింటికి వెళ్ళి సచివాలయం అధికారులు ప్రతి నెల కూడా ఒకటి రెండు తారీఖుల్లో మనకు రెండు రోజుల పాటు కూడా ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఒకవేళ సెలవు వస్తే, అంటే ఒకటో తారీఖు సెలవు వస్తే ముందు రోజు ముందుగానే మనకు చివరి రోజున పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా, అంటే మన దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ప్రతి నెల కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా సామాజిక భద్రతా పెన్షన్ పెంపు చేయడమే కాకుండా ప్రతి నెల కూడా ఒకటి రెండు తారీఖుల్లో ఇంటింటికి వెళ్ళి మరీ పెన్షన్ ఇస్తూ రాష్ట్రం ఏకైక రాష్ట్రంగా దేశంలోనే ఎక్కడా కూడా లేదు, మన రాష్ట్రమే అన్నమాట. ఈ విధంగా పెన్షన్ పంపిణీలో చాలా జాగ్రత్తగా చేస్తూ లబ్ధిదారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ మరి ఏ ఇతర వ్యాధిగ్రస్తులకు కానీ ఎటువంటి వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా పెన్షన్ పంపిణీ చేస్తూ చాలా సులభతరం చేస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా ఏప్రిల్ వరకు కూడా మనకు పెన్షన్ల పంపిణీ పూర్తయిపోయింది. మరొక వారం రోజుల్లో మే నెలకు సంబంధించిన పెన్షన్లు అయితే పంపిణీ కాబోతూ ఉన్నాయి. మరి మే నెలలో పెన్షన్ పంపిణీలో భాగంగా లబ్ధిదారులకు రెండు అప్డేట్స్ అయితే తీసుకువచ్చింది. దాంతోపాటుగా మనకు లిస్ట్ అయితే విడుదలైంది. ఎక్కడికి వెళ్ళి తెలుసుకోవాలి, ఏంటి, మీ పేరు ఉందా లేదా, ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఎందుకు ఈ పెన్షన్ రాదు అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా టైం టు టైం ఏ రాష్ట్రంలో కూడా పంపిణీ చేయడం లేదు. ఇక్కడ కేవలం మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ప్రతి నెల ఒకటి మరియు రెండు తారీఖుల్లో పంపిణీ చేస్తూ ఉన్నారు. ఒకవేళ ఒకటో తారీఖు సెలవు వస్తే ముందు రోజు ముప్పై కానీ ముప్పై ఒకటో తారీఖు కానీ పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. అలాగే రెండవ తారీఖు సెలవు వస్తే మూడో తారీఖున మళ్ళీ కూడా పెన్షన్ పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా పెన్షన్ల పంపిణీ అయితే ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా పెన్షన్లు మనకు ప్రతి నెల కూడా ఒకటి రెండు తారీఖుల్లో పెన్షన్ పంపిణీ చేస్తూ రికార్డు స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ పంపిణీ పూర్తి చేస్తుంది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారంగా మనకు పెన్షన్ల పంపిణీ చేయడమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి ప్రతి నెల అంటే మనకు మే నెలలో పంపిణీ చేయబోతున్నటువంటి పెన్షన్లో కూడా ఒకటి రెండు తారీఖుల్లో పూర్తి స్థాయిలో పెన్షన్ పంపిణీ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఇక ఒక పత్రికా ప్రకటన అయితే వచ్చింది పెన్షన్లకు సంబంధించి. అలాగే మనకు ఈ పెన్షన్లు ఎవరైనా సరే ఏప్రిల్ నెలలో తీసుకోకుండా ఉన్నా, మనకైతే మన అంతకు ముందు మార్చిలో కూడా తీసుకోకుండా ఉన్నా కూడా మనకు మే నెలలో మూడు కలిపి అంటే మూడు నెలల పెన్షన్ కూడా ఒకేసారి మీకు వృద్ధులైతే మూడు నెలలు కలిపి పన్నెండు వేల రూపాయలు, దివ్యాంగులైతే పద్దెనిమిది వేల రూపాయలు, అదే పదిహేను వేల రూపాయలు వచ్చే పెన్షన్దారులు అయితే మూడు నెలలు కలుపుకొని నలభై ఐదు వేల రూపాయలు. ఈ విధంగా మనకు ఒకేసారి మూడు నెలల పెన్షన్ ఇవ్వడానికి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ మూడు నెలల్లో కూడా మనం పెన్షన్ తీసుకోకపోతే జాబితాలోంచి లిస్ట్ మనకు పూర్తిగా కూడా మనకు పెన్షన్ అనేది రద్దు చేస్తారు. ఇక మీరు గ్రామ వార్డు సచివాలయాల్లో వెల్ఫేర్ సెక్రటరీ గారి ద్వారా ఈ మూడు నెలల పెన్షన్కు సంబంధించి అంటే మీరు మార్చిలో పెన్షన్ తీసుకోకుండా ఉన్న, ఈ నెలలో పెన్షన్ తీసుకోకుండా ఉన్న ఖచ్చితంగా మే నెలలో అనేది తీసుకోవాలి. ఒకవేళ మీరు కనుక మే నెలలో కూడా పెన్షన్ తీసుకోకపోతే మీ యొక్క పెన్షన్ అనేది రద్దు అవుతుంది. ఈ విషయాన్ని లబ్ధిదారులందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి మే నెలలో మూడు నెలల పెన్షన్ తీసుకునే వాళ్ళ జాబితాలు, అలాగే రెండు నెలల పెన్షన్ తీసుకునే జాబితా, ఒక నెల పెన్షన్ తీసుకునే వాళ్ళ జాబితా కూడా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల వారీగా జాబితాలు అనేది విడుదల చేసింది. గ్రామ వార్డు సచివాలయ అధికారుల దగ్గర ఈ యొక్క లిస్ట్ అనేది అందుబాటులో ఉంది. మరి అంతేకాకుండా ఈ విధంగా పెన్షన్ పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో చాలా మందికి ఈ నెలలో కూడా అంటే మే నెలలో కూడా పెన్షన్ ఇచ్చే అవకాశం లేదు. ఎందుకు అంటే ఇప్పటికే మన రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పెన్షన్లో చాలా మంది బోగస్ పెన్షన్దారులు ఉన్నారని, మరి ఈ వికలాంగుల పెన్షన్లో ఉన్నటువంటి బోగస్ పెన్షన్దారులందరినీ కూడా ఉన్నటువంటి తీసివేసి నిజమైనటువంటి అర్హత ఉన్నటువంటి వాళ్ళకే ఇస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగానే మనకు పెన్షన్ తనిఖీ చేస్తూ ఉన్నారు. మరి తనిఖీలో ఎవరైతే పెన్షన్దారులు అర్హత ఉంటుందో వారికే పెన్షన్లు ఇస్తారు, లేని వారిని తొలగించడం అయితే జరుగుతుంది. ప్రతి నెల కూడా కొన్ని పెన్షన్లు అయితే పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు, ఇరవై రెండు వేలు పెన్షన్లు అయితే రద్దు అవుతున్నాయి. మరి మే నెలలో కూడా కొంతమందికి పెన్షన్ రద్దు చేస్తున్నట్లు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఈ యొక్క పెన్షన్ వస్తుందా రాదా అని మీరు తెలుసుకోవాలంటే నేరుగా మీరు గ్రామ వార్డు సచివాలయాల్లోకి వెల్ఫేర్ సెక్రటరీ దగ్గర లిస్ట్ అనేది ఉంటుంది. ఆ లిస్టులో మీ పేరు ఉందా లేదా అని, పెన్షన్ వస్తుందా రాదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఎందుకంటే గ్రామ వార్డు సచివాలయాల్లో అందరికీ అందుబాటులో ఉన్నాయి కాబట్టి, నేరుగా మన ఊర్లో ఉన్నాయి కాబట్టి మీరు నేరుగా సచివాలయాలకు వెళ్ళి ఈ మే నెలలో పెన్షన్ వస్తుందా రాదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. ఎవరైతే వికలాంగులు తనిఖీ జరుగుతూ ఉన్నాయో వాళ్ళకు మాత్రమే, మిగిలినటువంటి వాళ్ళందరికీ యథావిధిగా ఈ పెన్షన్లు అయితే పంపిణీ అవుతూ ఉన్నాయి. ఇక్కడ వికలాంగులు, దివ్యాంగులు పెన్షన్ తనిఖీ చేయించుకుంటున్నారు. వారికి డౌట్ ఉంటుంది, మాకు వస్తుందా రాదా, ఈ నెలలో మళ్ళీ కూడా డాక్టర్లు దగ్గరకు వెళ్ళి వెరి చెకప్ చేయించుకున్నాము, సదరం సర్టిఫికేట్ కోసం చూస్తున్నాము, డౌట్ ఉంటుంది, ఇక్కడ మనకు చెక్ చేసుకోవచ్చు కదా అని చెప్తున్నారు. గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మనం చెక్ చేసుకోవచ్చు, పెన్షన్ వస్తుందా రాదా అనేది ఒక లిస్ట్ అనేది విడుదల చేశారు మే నెలకు సంబంధించి. మరి అందులో చెక్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ వికలాంగులకు ఐదు నెలల పాటు కూడా మనకు సదరం సర్టిఫికేట్లు జారీ అనేది కూడా నిలిపివేసింది. మరి సదరం సర్టిఫికేట్లు జారీ నిలిపివేయడంతో చాలామంది పెన్షన్లకు దూరమైనటం జరిగింది. మరి అటువంటి వాళ్ళందరికీ కూడా మనకు ఇక్కడ ఈ పెన్షన్ మళ్ళీ కూడా సదరం సర్టిఫికేట్లకు స్లాట్స్ అనేది ఓపెన్ చేశారు. మరి ఈ స్లాట్ అనేది ఓపెన్ అయింది కాబట్టి చాలామంది బుక్ చేసుకున్నారు సదరం సర్టిఫికేట్ పొందటానికి. మరి ఇచ్చినటువంటి టైం ప్రకారంగా తప్పకుండా ఈ యొక్క తనిఖీకి మీరు అటెండ్ అయ్యి హాస్పిటల్లో సదరం సర్టిఫికేట్ తెచ్చుకోండి. మీరు దాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అంతేకాకుండా మనకు ఈ మే నెలలోనే కొత్త పెన్షన్లకు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. మరి ఇప్పటికే అంటే చాలా అంటే సంవత్సరం అయితే అయిపోయింది ఈ కొత్త పెన్షన్లు మంజూరు కాక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి భర్త చనిపోయినటువంటి మహిళలు కానీ, ఒంటరి మహిళలు కానీ, దివ్యాంగులు కానీ, గతంలో సదరం సర్టిఫికెట్లు పొందినటువంటి వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ కొత్త పెన్షన్లకు ఇప్పుడు కూడా మనకు కూటమి ప్రభుత్వం అవకాశం ఇవ్వలేదు. మరి మే నెలలో ఎనిమిదవ తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంది. మరి ఈ కేబినెట్ మీటింగ్ తర్వాత తప్పకుండా ఈ యొక్క కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి లబ్ధిదారులకు అవకాశం కల్పిస్తామని చెప్పేసి ఒక ప్రకటన విడుదల చేసింది. మరి వృద్ధాప్య పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ ఇలా దాదాపుగా ఇరవై ఐదు కేటగిరీల పెన్షన్ల కింద నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు పెన్షను, పదివేల రూపాయల పెన్షను, పదిహేను వేలు ఇలా ఈ నాలుగు పెన్షన్లను మీరు అప్లై చేసుకోవడానికి మనకు కూటమి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించబోతుంది. మరి ఇప్పటికే చాలామంది పెన్షన్ రాక ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి అటువంటి వారందరికీ కూడా ఇబ్బందులు గుర్తించి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన కూడా ప్రతి నెల కూడా ఏదో ఒక మండలంలో ఏదో ఒక ఊర్లో ఆయన ప్రజల దగ్గరకు వెళ్ళి పెన్షన్ పంపిణీ చేస్తూ ఉన్నారు. పెన్షన్ పంపిణీయే కాకుండా వాళ్లకు అధికంగా కానీ మన ఆర్థికంగా కానీ వాళ్ళను ఏదైనా అవసరమైనటువంటి వాటికి సమకూరుస్తూ ఉన్నారు. ఈ విధంగా చాలా ప్రతి నెల కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక గ్రామంలో కుటుంబానికి మంచి చేస్తూ వెళ్తూ ఉన్నారు. మే నెలలో పెన్షన్ పంపిణీలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదో ఒక చోట పెన్షన్ పంపిణీ చేస్తారు. మరి కొత్త పెన్షన్ల కోసం కూడా ఖచ్చితంగా ఎనిమిదవ తారీఖున జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకొని కొత్త పెన్షన్లకు అవకాశం అయితే విడుదల చేయబోతున్నారు. రెడీగా ఉండండి. Ration card, Aadhaar card, Sadarem certificate, death certificate, ఒంటరి మహిళ సర్టిఫికేటు, నేతన సర్టిఫికేటు, కరెంటు బిల్లు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుంటే మీకు కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చిన వెంటనే కూడా అందరికంటే ముందుగానే మీరు అప్లై చేసుకోవచ్చు. మీ అర్హతలను పరిశీలించి మీకు ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ కానీ, యాభై ఏళ్ళ పెన్షన్ కానీ వాళ్ళందరికీ నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తే వికలాంగులకి ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తుంది. ఇంకా మంచానికే పరిమితమైన వాళ్లకు పదిహేను వేల రూపాయల పెన్షను, తలసేమియా, డయాలసిస్ పేషెంట్స్ ఇలాంటి వాళ్ళకు పదివేల రూపాయల పెన్షను అందించడం జరుగుతుంది. ఇక ఒకే ఇంట్లో రెండు పెన్షన్లు ఇస్తారనే ప్రతిపాదన కూడా వచ్చింది. కానీ దీనిపైన ప్రభుత్వం అయితే ఎటువంటి ప్రకటన చేయలేదు కాబట్టి మనం దీని గురించి మాట్లాడకూడదు. మరి త్వరలోనే ఈ యొక్క ఇంట్లో రెండు పెన్షన్ల పైన ప్రకటన వస్తుంది ఏమో చూద్దాము. ఈ విధంగా కొత్త పెన్షన్లతో పాటు మే నెలలో ఈ విధంగా పెన్షన్ పంపిణీ చేయబోతున్నట్లు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.